కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈరోజు విడవలూరు మండలంలో పర్యటించారు. విడవలూరు మండలంలోని వరిణి గ్రామ పంచాయతీ పరిధిలో పలు గ్రామాలకు చాలా ఇబ్బందిగా ఉందని పూడికతీత పనులను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఈ మండలంలోని అనేక గ్రామాలకు పూడికతీత తీయకపోవడంతో రైతులు చాలా కష్టాలు పడుతున్నారని, ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారందరి కళ్లలో ఆనందం చూడాలని విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ పూడికతీత పనులను ప్రారంభించానని ఆమె పేర్కొన్నారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈరోజు విడవలూరు మండలంలో పర్యటించారు. విడవలూరు మండలంలోని వరిణి గ్రామ పంచాయతీ పరిధిలో పలు గ్రామాలకు చాలా ఇబ్బందిగా ఉందని పూడికతీత పనులను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఈ మండలంలోని అనేక గ్రామాలకు పూడికతీత తీయకపోవడంతో రైతులు చాలా కష్టాలు పడుతున్నారని, ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, వారందరి కళ్లలో ఆనందం చూడాలని విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ పూడికతీత పనులను ప్రారంభించానని ఆమె పేర్కొన్నారు.
ఈరోజు ఇక్కడ ముఖ్యంగా తడిదేవి కాలువ సిల్ట్తో నిండిపోయిన కారణంగా మేము తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం మూడు నెలల క్రితమే అధికారంలోకి రావడంతో గత ప్రభుత్వంలో ఈ సిల్ట్ తీయలేక రైతులు పడుతున్న ఇబ్బందులతో మేము గవర్నమెంట్ కూడా ఇవి అప్పీల్ చేయడం జరిగింది.
రాబాట్లనా ఆ లాస్ట్ పెట్టుకో, బాగా వస్తుంది. కనిపించాల నీ లోగో ఆ లాస్ట్ పెట్టు.
ఈ వర్కులు కూడా పెట్టడం జరిగింది. కానీ దానికి అప్రూవల్ అయ్యి డబ్బులు వచ్చి ఫండ్స్ వచ్చి వాళ్ళు పనిచేసేటప్పటికి రైతులకి వాళ్ళు పంటలు నాటుకోవడానికి లేట్ అయిపోతుంది కాబట్టి రైతుల రిక్వెస్ట్ మీదకి ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ మొదలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే క్లీన్ కోవూరు పేరిట మేము కోవూరులో కొన్ని కాలువలు కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం స్టార్ట్ చేసాము. బట్ ముందు కోవూరులో స్ట్రాబెర్రీ కాలనీ దగ్గర నుంచి కొన్ని కాలువలు సిల్ట్ I mean మురికి తీసుకుంటా వస్తా ఉన్నాం. చాలా సంతోషంగా ఉన్నారు. దోమల బెడద లేకుండా వాళ్ళకి కాలువలు పారుదల సరిగ్గా ఉండింది. దాన్ని చూసిన కొంతమంది రైతులు నా దగ్గరకు వచ్చి, అమ్మ మా కాలువల్లో సిల్ట్ తీపిచ్చండి, తగు సమయానికి మేము పంటలు వేసుకుంటాము, మాకెప్పుడో వచ్చి ఫండ్స్ వచ్చి మీరు చేపించే లోపల మాకు, అందులో ప్రత్యేకంగా విడవలూరు మండలం ఇప్పుడు పంటలు వేయలేదు కాబట్టి వాళ్ళకి అన్ని అందరికన్నా నీళ్లు ఇక్కడికి దిగువ నీళ్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి వాళ్ళ కోరిక మేరకు, రైతుల కోరిక మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఇది నాకు నాకెంతో ఈ కోవూరు నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా చేసిన దాంట్లో రైతులకి అత్యధిక భాగం ఉంది. వాళ్ళకి వాళ్ళకి నాకు చేతనైంది సాయం చేయడానికి నేను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెడుతున్నాము. అన్న, మీకు అందరికీ ఇక్కడ ఎంతవరకైతే ఇప్పుడే చెప్పారు రెండున్నర మీటరు రెండున్నర కిలోమీటరు ఇక్కడ ఉందని, దాని తర్వాత మూడున్నర కిలోమీటర్ ఎక్స్టెన్షన్ ఉందని చెప్పి ఇదంతా చేపించుకోండి. మీకు ఎక్కడ కావాలన్నా రైతులకి ఎక్కడ ఈ సిల్ట్ తీయాలో ఆ కాలువలు ప్రత్యేకించి చూపించి మీరందరూ దగ్గరుండి చేపించుకోవచ్చు. మీకే మీరెవ్వరూ దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టబడలేదు, మొత్తం నేనే చూసుకుంటాను. కాబట్టి మీకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఆ విధంగా మీరందరూ దీని గురించి పని చేయించుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.